హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మా ఆయన ప్రొఫెషన్ స్విమ్మింగ్ కోచ్గా ఉండే మేడం.
ఆ!
అక్కడ కూడా తాగి ఊరికే డ్రింక్ చేయడం వల్ల, అవి పెద్ద పెద్ద విల్లాస్ కదా మేడం, అక్కడ కంప్లైంట్స్ అవ్వడం వల్ల ఊరికే జాబ్ పోతుంది. అదే మేడం, అక్కడ వాళ్ళు కూడా కంప్లైంట్స్ అదే చేస్తున్నారు.
ఇప్పుడు అతను తాగి అన్‌కాన్షియస్‌లో ఏదన్నా ఆ స్విమ్ చేస్తూ ఉండగా అన్‌కాన్షియస్‌లో ఉంటే ఏదన్నా అయితే ఎవడి రెస్పాన్సిబిలిటీ?
ఆ కోచే తాగి డ్రింక్ చేసి స్విమ్మింగ్ చేస్తే రేపు మా పిల్లలకి ఏంటి పరిస్థితి అని వాళ్ళు.
అవును.
నేను వర్క్ చేసేదాన్ని, నేను సూసైడ్ అటెంప్ట్ చేసిన.
మీ ఆయనేమో తాగి చచ్చిపోవడానికి అవకాశం ఉంది. నువ్వేమో కష్టాలు తట్టుకోలేక చచ్చిపోవడానికి అవకాశం ఉంది. ఆ! మీ అందరికి ఏమన్నా పిచ్చా ఏంటమ్మా? ఒకళ్ళు కష్టాలు తట్టుకోలేకపోతారు. ఒకళ్ళేమో పని కట్టుకొని పోతారు.
ఎవరిది సపోర్ట్ లేదు మేడం. ఫాదర్ ఉండే, ఫాదర్ ఎక్స్పైర్డ్ అయ్యాడు.
హ్మ్.
ఫాదర్ ఉన్నప్పుడు సపోర్ట్ ఉండే నాకు, అప్పుడు దాకా నాకు ఏ ప్రాబ్లం లేదు.
ఎందుకు ఈయనకి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తాగడం అలవాటు అవ్వడానికి కారణం ఏంటి?
అది
ఫస్ట్ ఎయిట్ ఇయర్స్ బానే ఉన్నారు కదా!
మా మరిది మా మరిది చనిపోయాడు అనమాట. యాక్సిడెంట్ అయ్యి మా మరిది చనిపోయాడు.
నువ్వు సూసైడ్ అటెంప్ట్ ఎట్లా చేసావమ్మా?
నేను ఊరేసుకున్నాను మేడం.
చెప్పు నాన్న, ఈ ఒక్క మాట చెప్పు. అతను వెళ్తున్నాడు, వాళ్ళ బ్రదర్ యాక్సిడెంట్ లో పోయాడు. ఇప్పుడు మీ ఆయన ఐదేళ్ల నుంచి జీరో వేస్ట్, ఎదురు నీకు హెరాస్మెంట్స్. అలాంటి వ్యక్తి చనిపోతే నేను అనకూడదు కానీ అంటే ఒకవేళ పరిస్థితే జరిగితే నువ్వు బతుకుతావా బతకవా
నా నా వల్ల, మా హస్బెండ్ వల్ల పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు.
కదా? ఇప్పుడు మీ ఆయనకి బ్రెయిన్ లేదు, తాగుడు వల్ల వాడు సర్వనాశనం అయ్యాడు. నువ్వైతే నాలెడ్జ్గానే ఉన్నావు కదా తల్లి. నువ్వు నువ్వు చేసింది మీ ఆయన చేసిన మిస్టేక్ కంటే చాలా పెద్దది.
నాలెడ్జ్గానే ఉన్నాను.
నమస్తే, welcome to Hit T V presents Adalat with Advocate Ramya. మీకున్న సమస్యలకి తనదైన శైలిలో పరిష్కారాలు చూపుతూ ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్యకుమారి గారు. మరి ఈ రోజు కూడా మరి మీకున్న సమస్యలని తనదైన శైలిలో పరిష్కారాలు చూపించడానికి రెడీగా ఉన్నారు మనతోటి. మరి పలకరించేద్దాం రండి. మేడం నమస్కారం. మేడం బాగున్నారా?
నమస్తే రీనా, బాగున్నాను.
So thank you once again. ప్రతి ఎపిసోడ్లో చెప్తాను వ్యూవర్స్ తోటి, అండ్ మీరు చెప్పే సమస్యలు అంటే ప్రతి హృదయాలకంటే వాచ్ చేసే వాళ్ళు ప్రతి వాళ్ళకు కూడా కనెక్ట్ అయిపోతూ ఉంటాయి. ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ మెసేజ్లో ఎంతో ప్రేమను చూపిస్తూ ఉంటారండి. వాళ్ళ తరపు నుంచి నా తరపు నుంచి once again thank you for your beautiful service towards society.
Thank you, thank you. ఎందుకంటే నిజాయితీగా మాట్లాడడం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం జనాలు యాక్సెప్ట్ చేస్తున్నారు.
Yes,
ఆహ్, ఇదే నేను చెప్తాను సొసైటీకి.
అవును.
ఎప్పుడు కూడా ఫై ఆహ్, మన కేసుల్లో కూడా కంటెస్ట్ చేసేటప్పుడు హానెస్టీ ప్రాక్టీస్ చేయండి. హానెస్టీగా అప్రోచ్ అయితే కోర్టుని, కోర్టుకి నిజం తెలుస్తది. కొన్ని సందర్భాల్లో ఎవిడెన్స్ లేక మనం డ్రాప్ అవుతామేమో తప్ప అప్పీల్ కోర్ట్స్‌లో వాటికుండే రిలీఫ్ ఉంటది.
హ్మ్. అవును. హ్మ్.
నిజాయితీగా ఫైట్ చేయడం వల్ల ఆపోజిట్ పార్టీలో భయం స్టార్ట్ అవుతది.
Correct.
మనం ఏదన్నా కొంత క్రియేట్ చేసామనుకోండి, అబద్ధాలు చెప్పామనుకోండి, అవతల వాడు అది పట్టుకుంటారు.
హ్మ్.
మనకి భయం స్టార్ట్ అవుతూ ఉంటది. అరే! మనం ఇది చెప్పాం కదా! అదే పట్టుకుంటారు అని.
హ్మ్.
సో, నిజాయితీగా ఉండడం, హానెస్టీగా ఉండడం ఎప్పుడు కూడా బెస్ట్ అనేది నా ఉద్దేశం అండి.
Wow! That was amazing words Ramya ma'am. Thank you so much once again.
Yeah! Thank you.
Caller అయితే రెడీగా ఉన్నారు, మాట్లాడదాం.
Sure అండి.
హలో అండి, నమస్కారం.
హలో
నమస్కారం అండి.
మేడం,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు అన్నపూర్ణ మేడం.
ఎక్కడి నుంచి అండి అన్నపూర్ణ గారు?
ఇక్కడ మీకు గండి మైసమ్మ ఐడియా ఉందా మేడం? బోరంపేట విలేజ్ గండి మైసమ్మ మేడం,
అవునవును. అవునవును.
అక్కడ నుండి మేడం.
ఓకే అండి. మరి రమ్య మేడం మీకోసం టైం కేటాయించి ఉన్నారు. సో చక్కగా మీ యొక్క సమస్యని క్లుప్తంగా తెలపడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకేనా? మాట్లాడండి.
Okay madam.
Hello అమ్మ, మీ పేరేంటి?
మేడం నమస్తే మేడం, నా పేరు అన్నపూర్ణ.
అన్నపూర్ణ.
మీది చాలా ఫాలో అవుతుంటాను మేడం నేను.
Thank you అమ్మా. Thank you. ఏంటమ్మా మీ ప్రాబ్లమ్ ఏంటి?
ప్రాబ్లం అంటే మేడం, మా హస్బెండ్ ఫుల్గా డ్రింక్ చేస్తాడు.
హ్మ్.
ఆయన డ్రింక్ వల్ల ఆయన జాబులు కూడా పోతూ ఉన్నాయి. ఇప్పుడు మేము తిండికి కూడా లేని పరిస్థితి ఉంది.
ఓకే. హ్మ్.
నేను రీసెంట్గా ఒక fifteen days back suicide attempt చేసిన, ఒక టూ డేస్ మంచిగా ఉన్నాడు, మళ్ళీ అదే. పిల్లలు పెద్దగా అయ్యారు మేడం, ఎంత చెప్పినా వినడు. ఆ క్షణం సరే అంటాడు, మళ్ళీ చేసేది చేస్తూనే ఉంటాడు.
ఆ! మ్యారేజ్ అయ్యి ఎంత కాలం అయిందమ్మా?
మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ఆగస్ట్ ట్వంటీ సిక్స్ వస్తే థర్టీన్ ఇయర్స్ మేడం.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు మేడం.
ఏం పని చేస్తాడు మీ ఆయన?
మా ఆయన ప్రొఫెషన్ స్విమ్మింగ్ కోచ్గా ఉండే మేడం.
ఆ!
అది ఇంకా ఏమంటారు, ఇంకా సీజన్లోనే ఉంటుంది, అన్ సీజన్లో ఉంటుంది. అది కూడా ఏమంటారు, కోచ్గా వెళ్ళేసి ఇప్పుడు లైఫ్ గార్డ్గా సెటిల్ అయ్యాడు అనమాట.
ఓకే.
అక్కడ కూడా తాగి ఊరికే డ్రింక్ చేయడం వల్ల, అవి పెద్ద పెద్ద విల్లాస్ కదా మేడం, అక్కడ కంప్లైంట్స్ అవ్వడం వల్ల ఊరికే జాబ్ పోతుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కు రెండు జాబులు మానేసిండు.
స్విమ్మింగ్ కోచ్ అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలమ్మా. ఇప్పుడు అతను తాగి అన్‌కాన్షియస్‌లో ఏదన్నా ఆ స్విమ్ చేస్తూ ఉండగా అన్‌కాన్షియస్‌లో ఉంటే ఏదన్నా అయితే ఎవడి రెస్పాన్సిబిలిటీ?
అదే మేడం, అక్కడ వాళ్ళు కూడా కంప్లైంట్స్ అదే చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు అక్కడ కమిటీ వాళ్ళు కూడా అదే కంప్లైంట్, కోచే తాగి డ్రింక్ చేసి స్విమ్మింగ్ చేస్తే రేపు మా పిల్లలకి ఏంటి పరిస్థితి అని వాళ్ళు.
అవును. దానివల్ల జాబ్స్ తీసేస్తారు. అవును.
రెండు అట్లానే అవుతుంది మేడం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి అలానే అవుతుంది.
అంతకుముందు ఏం చేసేవాడమ్మా అతను? ఫస్ట్ నుంచి ఇదేనా?
అంతకుముందు కూడా స్విమ్మింగ్ కోచే మేడం.
ఆ! ఓకే.
ఒక ఫైవ్ ఇయర్స్ నుండి బాగా డ్రింక్ అలవాటు అయింది. అంతకుముందు ఏ అలవాటు లేకుండే.
ఎంత సాలరీ వచ్చేదమ్మా?
మా మరిది ఒక ట్వంటీ వస్తుంది మేడం.
మీరేమన్నా వర్క్ చేస్తారా?
నేను వర్క్ చేసేదాన్ని, నేను సూసైడ్ అటెంప్ట్ చేసిన, నేను ఇళ్ళల్లో పని చేసేదాన్ని మేడం.
ఆ!
నేను సూసైడ్ అటెంప్ట్ చేసిన అని చెప్పేసి ఇప్పుడు నేను ట్వంటీ డేస్ అవుతుంది నేను వెళ్ళట్లేను, నేను ఇంట్లోనే ఉంటున్నాను.
మీ ఆయనేమో తాగి చచ్చిపోవడానికి అవకాశం ఉంది. నువ్వేమో కష్టాలు తట్టుకోలేక చచ్చిపోవడానికి అవకాశం ఉంది. ఇంతేనా మీరు చెప్పేది? ఎంతమంది పిల్లలు నీకు?
అదే మేడం. ఆ పాప ఫస్ట్ ఇయర్ చదువుతుంది మేడం.
పిల్లలు ఏమైపోవాలి?
బాబు బాబు వచ్చేసి థర్డ్ క్లాస్.
ఆ! మీ అందరికి ఏమన్నా పిచ్చా ఏంటమ్మా? ఒకళ్ళు కష్టాలు తట్టుకోలేకపోతారు. ఒకళ్ళేమో పని కట్టుకొని పోతారు.
ఎవరిది సపోర్ట్ లేదు మేడం. ఫాదర్ ఉండే ఫాదర్ ఎక్స్పైర్ అయ్యాడు.
హ్మ్.
ఫాదర్ ఉన్నప్పుడు సపోర్ట్ ఉండే నాకు, అప్పుడు దాకా నాకు ఏ ప్రాబ్లం లేదు. ఒక త్రీ ఇయర్స్ నుండి చాలా సఫర్ అవుతున్నా నేను.
ఎందుకు ఈయనకి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తాగడం అలవాటు అవ్వడానికి కారణం ఏంటి?
అది
ఫస్ట్ ఎయిట్ ఇయర్స్ బానే ఉన్నారు కదా!
మా మరిది మా మరిది చనిపోయాడు అనమాట, యాక్సిడెంట్ అయ్యి మా మరిది చనిపోయాడు.
ఆ!
తనకు అప్పటి నుండి ఇక ఈ డ్రింక్ అలవాటు అయింది ఫుల్గా.
మరిది చనిపోతే ఈయనకి
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు బాగుండే మేడం, తన జాబ్ ఏందో తను ఏందో, నన్ను ఇన్ని రోజులు కూడా ఇంట్లోనే కూర్చోబెట్టి సాదాడు.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఇక ఫైవ్ ఇయర్స్ నుండి బాగా డ్రింక్ అలవాటు, ఇంకా ఈ త్రీ ఇయర్స్ నుండి అయితే ఇంకా చాలా ఎక్కువ అయిపోయింది. దానివల్ల సఫర్ అవుడు. సరేలే ఆయన చేస్తే ఆయన దూకిలానే అవుతుందని నేను వెళ్ళి నేను చేసి కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నా, అదే మారడం లేదు.
హ్మ్.
నేను వచ్చే వరకు రూమ్ రెంట్లు కట్టుకొని అవన్నీ కట్టుకొని ఉండాలి మేడం. మేము సొంత ఇల్లు లేదు మాకు.
రూమ్ రెంట్ ఎంతుంటదమ్మా?
Six thousand madam.
మీకు ఎన్నిళ్లలో పని చేస్తారు? మీకెంత వస్తది?
నేను ఒక ఆరు ఇళ్ళల్లో పనిచేసేదాన్ని మేడం, పదిహేను వేలు వస్తాయి
సూపరు. అంటే డే అంతా నువ్వు పని చేస్తే నీకు పదిహేను వేలు వస్తాయి. అందులో ఆరు వేలు రెంటు, మిగతా ఖర్చులకు ఒక ఐదు వేలు, పదివేలు, నాలుగు వేలు పిల్లల ఫీజులకి ఆటికి. అది నువ్వు రెగ్యులర్‌గా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకొని కష్టపడితే.
కష్టపడితే, లేకపోతే లేదు.
అంటే నువ్వింత చేస్తున్నావు కదా! అతనికి అప్పుడు కూడా మార్పు రాలేదా? అరే! నా భార్య నన్ను వదిలేయకుండా, కేసులు పెట్టకుండా, కనీసం తనేదో పని చేసి మమ్మల్ని పోషిస్తుంది అని రియలైజే అవ్వలేదా తల్లి?
అస్సలు అసలు రియలైజ్ అవ్వడు మేడం. ఎంతసేపు తన సెల్ఫ్ రెస్పెక్ట్, తన స్వార్థం తనకే. ఇప్పుడు వంద రూపాయలు జేబులో ఉందనుకో ఇంకెళ్ళిపోయి తాగేయడమే. ఇంట్లోకి ఏముంది ఏం లేదు, అసలు పిల్లలు ఏంటి మరి ఏమన్నా ఉన్నాయా అని కూడా అడగడు.
నువ్వు సూసైడ్ అటెంప్ట్ ఎట్లా చేసావమ్మా?
తట్టుకోలేకనే చేశాను మేడం.
కాదు.
అసలు
తట్టుకోలేకంటే ఏం చేసావు?
నేను వేసుకున్నాను మేడం.
ఊరేసుకున్నావు. ఎలా బతికేవమ్మా?
మా మా అబ్బాయి ఉండే ఇంట్లో, అయితే నేను బెడ్రూమ్ డోర్ దగ్గరికి వేసి నేను చేసుకుంటే మా అబ్బాయి సడన్ గా బయట ఆడుకునేటోడు లోపలికి వచ్చిండు.
వాడి వయసు ఎంతమ్మా?
నేను డోర్ పెట్టలేదు. వాడి వల్ల త్రీ వాడు eight నైన్ నైన్ ఇయర్స్ మేడం, ఇప్పుడు running nine years.
పిల్లోడి వయసు ఎంతమ్మా? Nine years పిల్లోడు ఒక తల్లి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుంటే చూసి కాపాడాడు.
వాడు పక్క వాళ్ళని వాళ్ళని వీళ్ళని పిలిచి అలా నేను బయటపడ్డాను మేడం.
అవును, వాడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి నువ్వు వేసిన సూసైడ్ అటెంప్ట్ ఏదో కనీసం మీ ఆయన్ని భయపెడదామని చేసే పని ఏదైతే ఉందో ఏదో సక్సెస్ అయ్యి ఇవతలకు బయటపడ్డావు. ఇన్ కేస్ ఆ పిల్లోడు లేడు, లేదా అసలు నిజ నీకంటే తెలివితేటలు ఉన్నాయి, ఇది భర్తను కంట్రోల్ చేయడానికే నేను అటెంప్ట్ చేస్తున్నాను అని. నువ్వే ఆ వయసులో ఉన్నావు, తొమ్మిదేళ్ల పిల్లవి. మీ అమ్మ అలా చేస్తుంటే నీ బ్రెయిన్ కానీ నీ ఆలోచన విధానం కానీ ఎలా ఉంటుందో తెలుసా? ఎంత షివరైపోతావో తెలుసా? ఆ షాకు నర్వస్ మీద ఎంత డ్యామేజ్ అవుతుందో తెలుసా
ఆల్రెడీ సఫర్ అవుతున్నారు మేడం. నా నా వల్ల మా హస్బెండ్ వల్ల పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు.
కదా? ఇప్పుడు మీ ఆయనకి బ్రెయిన్ లేదు, తాగుడు వల్ల వాడు సర్వనాశనం అయ్యాడు. నువ్వైతే నాలెడ్జ్గానే ఉన్నావు కదా తల్లి. నువ్వు నువ్వు చేసింది మీ ఆయన చేసిన మిస్టేక్ కంటే చాలా పెద్దది.
నాలెడ్జ్ గానే ఉన్నాడు
మీ ఆయన తాగుబోతూ రెస్పాన్సిబిలిటీ లేదు, అలాంటి వ్యక్తిని ఎలా కంట్రోల్ పెట్టాలనేది చూద్దాం.
కనీసం.
కానీ నువ్వు చేసిన పని ఏంటి? పదిహేను వేలు సంపాదిస్తున్నావు, నువ్వు కష్టపడితే ఇద్దరు పిల్లల్ని పోషించుకోవచ్చు.
నేను చేసింది అయితే తప్పే మేడం.
నువ్వు వేసిన డ్రామా నిజంగా ఒకవేళ సడన్ గా ఏదైనా జరిగిపోయి ఉంటే పిల్లలు ఏమైపోయే వాళ్ళో తెలుసా? తొమ్మిదేళ్ల పిల్లోడికి వాడికి సమాజం ఏం తెలుస్తుంది?
తర్వాత నేను చాలా
ఇంటర్మీడియట్ చదివే పిల్ల రేపొద్దుట సమాజంలో ఎలా బతికిద్ది అనుకుంటున్నావు? బయట సమాజం ఎలా ఉందో తెలుసా? ఆడపిల్లల్ని ఎలా పీక్కు తింటున్నారో తెలుసా?
అదే కదా మేడం బాధ
అప్పుడు నువ్వు తెలివిగా ఉండాలి కదమ్మా. మీ ఆయన తప్పు చేశాడని నువ్వు అంతకంటే పెద్ద తప్పు చేస్తావా? సూసైడ్ చేసుకుంటే ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయా?
యాక్చువల్గా మేడం.
ఏదో ఎదుర్కోవాలి కానీ సమస్యల్ని.
ఆయన ఆయన ఫస్ట్ వైఫ్ చనిపోయింది మేడం. చనిపోయాక నన్ను చేసుకున్నారు.
ఫస్ట్ వైఫ్ ఎలా చనిపోయిందమ్మా?
తనకి హెల్త్ ఇష్యూ ఉండేనంట, తెలీదు. వీళ్ళు మా నాన్న వాళ్ళు వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని నాకు మ్యారేజ్ చేశారు. ఆ పాప కూడా ఫస్ట్ వైఫ్ పాపే, నేనే చదువుతున్నా ఇప్పటి వరకు కూడా, నేనే ఫస్ట్ ఇయర్ వరకు చదువుతుంది, నేనే చదువుతున్నా అబ్బాయి కూడా.
నీకు ఒక బాబేనా?
నాకు ఒక్క బాబే మేడం.
బా, వెరీ గుడ్ అమ్మా. నువ్వు ఇందాక చెప్పిన మాట ఏంటో తెలుసా? మాకు ఒక కూతురు ఒక కొడుకండి అని. ఒక స్టెప్ మదర్ అయ్యుండి నీకు ఈ మాట ముందు రాలేదు అంటే నువ్వు వాళ్ళని ఎంత బాగా చూసుకుంటున్నావో తెలుసా? అంత మంచి అమ్మాయివి నువ్వు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటావా?
తట్టుకోలేకే చేశాను మేడం. ఏ రకంగా సపోర్ట్ లేదు మేడం, బ్యాక్ బోన్ అనేది నాకు సపోర్టే లేదు అసలుకి.
అవునమ్మా, సపోర్ట్ లేదు. కోవిడ్ లో బోల్డు మంది పోయారు. ఇప్పుడు మీ ఆయన పోతే నువ్వు బతుకుతావా లేదా? అప్పుడు ఇలాగే ఏడుస్తావా? ఇలాగే సూసైడ్ చేసుకుంటావా? ఒక్క మాట చెప్పు, దీనికి ఆన్సర్ చెప్పు, నేను మాట్లాడతాను.
చెప్పు నాన్న, ఈ ఒక్క మాట చెప్పు.
ఎందుకు వచ్చి ఎందుకనేసి నా
అతను వెళ్తున్నాడు, వాళ్ళ బ్రదర్ యాక్సిడెంట్ లో పోయాడు. ఇప్పుడు మీ ఆయన ఐదేళ్ల నుంచి జీరో వేస్ట్, ఎదురు నీకు హెరాస్మెంట్స్. అలాంటి వ్యక్తి చనిపోతే నేను అనకూడదు కానీ అంటే ఒకవేళ పరిస్థితే జరిగితే నువ్వు బతుకుతావా బతకవా
నా పిల్లల కోసమైనా బ్రతకాలి కదా మేడం.
కదా? దాని ముందు ఈ సమస్య అంతమ్మా. నీ భర్త ఇవాళ కాకపోతే రేపు మార మారటానికి అవకాశం ఉంది. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆ కష్టం నీ దాకా రాకుండా చూసుకోవడం. ఏంటి ఆ కష్టం? విపరీతంగా తాగుతున్నాడు, అంతకైతే ఇంటికొచ్చి ఆ తాగుడుతోటే పిల్లల ముందు న్యూసెన్స్ చేస్తా ఉండుంటారు. ఎదురు నీకు రూపాయి ఇవ్వడు, ఇంకా కుదిరితే నీ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటాడు.
న్యూసెన్స్ చేస్తాడు, కొడతాడు కూడా మేడం.
నువ్వు ఇలా సంపాదిస్తున్నావు అలా సంపాదిస్తున్నావు అని, లేదా నువ్వు సంపాదించుకొచ్చినవన్నీ దొంగతనాలు చేసుకుని పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఇవన్నీ కష్టాలు ఉన్నాయి నీకు. రూపాయి నీకు సపోర్ట్ చెయ్యకపోగా ఎదురు నువ్వు సంపాదించి పట్టుకుపోవడం, రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడం, బూతులు తిట్టడం, ఇవి కామన్గా ఉన్నాయి అనుకుందాం. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఓకే, ఈ వ్యక్తి నా సరౌండింగ్స్ లో ఉండకుండా ఉంటే బెటర్, ఎందుకంటే అతన్ని మార్చలేం. తాగుడు అనేది ఈ రోజున ఎంత అసహ్యంగా జనాలకు అలవాటు అయిపోయిందంటే కొన్ని లక్షల కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి. అందులో నువ్వు ఒక నీటి బొట్టు మాత్రమే. దీన్ని ఎవ్వడూ కంట్రోల్ చేయలేని పరిస్థితి. గవర్నమెంట్ ఎందుకు వీటికి లైసెన్సులు ఇస్తుందంటే ప్రపంచమే గవర్నమెంట్ ఎంత నడుస్తున్నదే దాని మీద వచ్చే ట్యాక్సెస్ మీద. తాగాలా వద్దా అని మన జ్ఞానానికే వదిలేశారు. అర్థమవుతుందా? మీ ఆయనకి జ్ఞానం లేదు, అతన్ని డిలీట్ చేయి, నీ పాత్రలో నుంచి డిలీట్ చేయి. అతను మారాలి, అతను మంచిగా ఉండాలి, అతను ప్రేమించాలి, అతను రెస్పెక్ట్ ఇవ్వాలి, అతను బాధ్యత తీసుకోవాలి అనేది మన చేతిలో లేని పని. అలాంటి వ్యక్తిని వదిలేసి నువ్వు కేసులు ఫైల్ చేసుకుంటూ నీ పని నువ్వు చేసుకుంటే నిజంగా నేను నీకు సపోర్ట్ చేస్తానమ్మా. లీగల్ ప్రొసీడింగ్స్ లో మెయింటెనెన్స్ కేసు వేయడం కానీ
మేడం నేను లీగల్ గా కూడా నేను చాలా ప్రయత్నాలు ఏమంటారు, నేను నన్ను వదిలేసేసి నేను డైవర్స్ ఇస్తాను కూడా చెప్పిన. ఆహా, ఒక్కరోజు వాళ్ళ వాళ్ళ
అసలు అతనికి చెప్పొద్దు. విను నాన్న, నువ్వు చేయాల్సిన పని అతనికి డైవర్సే ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వాలి? బతికే ఉన్నాడుగా, అతనికి నువ్వు డైవర్స్ ఇచ్చేదేంటి? భర్త అనే పేరు నీకు ఉండాలా ఉండని? బాధ్యతలు తెలియాలి కాబట్టి అతన్ని కోర్టుల చుట్టూ తిప్పాల. అర్థమవుతుందా?
అవును మేడం, అర్థమైంది.
నువ్వు సూసైడ్ అటెంప్ట్ చెయ్యను అని నాకు ఇక్కడ మాట ఇస్తే నేను ఫర్దర్గా మాట్లాడతాను ఈ కేసు.
లేదు మేడం, నేను మొన్నే నా పిల్లలు సఫర్ అయ్యింది ఆల్రెడీ. అమ్మ నువ్వు నువ్వు ఒక్కదాన్ని ఏమన్నా అయిపోతే మేమేం కావాలి, ఆయన ఎలాగో మాకు మమ్మల్ని పట్టించుకోడు అన్నప్పుడే నేను నిర్ణయించుకున్నా, ఛీ ఇది నా ముంగల చిన్నది ఈ విషయం అనేసి వదిలేస్తా ఇంకా నేను దాన్ని.
సూపర్ నాన్న. అన్నపూర్ణ గారు, నేను మీకు మాట ఇస్తున్నాను, మీరున్నది హైదరాబాద్ జ్యూరిస్డిక్షన్స్ లోనే కాబట్టి మీరు four ninety eight case file చేయడానికి, మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేయడానికి నేను మీకు ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాను.
అవును madam, Okay madam.
మీరు లీగల్‌గా ఫైట్ చేయడానికి ఓపిక చేసుకోండి. బతికుండడానికి ధైర్యం తెచ్చుకోండి. నెక్స్ట్ మీ జ మీరేదైతే పని చేసుకుంటున్నారో ఆ పనికి మీరు చేయాల్సిన పనితో మీ ఇద్దరు పిల్లల్ని పోషించండి. ఎందుకంటే మీరు చాలా మంచి పని చేస్తున్నారు. ఏం మంచి పని? స్టెప్ డాటర్‌ని కూడా నీ కూతురు అని చెప్పావు. అది నిజంగానే చెప్పావా?
ఎవ్వ నేను చిన్నప్పటి నుండి పెంచాను మేడం, నాకు ఆ ప్రేమ చనిపోదు.
కదా! ఇప్పుడు వాళ్ళిద్దరిని కూడా నువ్వు పెంచితే ఓన్లీ నామినల్ కోర్ట్ ఎక్స్‌పెన్సెస్ తోటి మీ లీగల్ ప్రొసీడింగ్స్‌లో మా జూనియర్‌ని అపాయింట్ చేసి మీ కేసులు చేయించడానికి నా వంతు ప్రయత్నం చేస్తా. లేదా మీరు అక్కడ ఎవరన్నా ఒక అడ్వకేట్‌ని పెట్టుకుంటే ఆ లీగల్ ఎక్స్‌పెన్సెస్ నేను మాట్లాడి అందులో ఫిఫ్టీ పర్సెంట్ నేను పెట్టుకుంటాను. అర్థమవుతుందా? ఎక్కువ కేసులు కూడా వేయమని చెప్పట్లా. ఈ కేసులు వేసిన తర్వాత దానివల్ల నీకేదో బెనిఫిట్ వస్తదని కాదు. ఏంటి? ఒకటి, అతను నీ ఇంటి మీదకొచ్చి దౌర్జన్యం చేయకుండా, దొంగతనాలు చేయకుండా, బూతులు తిట్టకుండా ముందు నీ సరౌండింగ్స్ నుంచి దూరంగా ఉంచటం. రెండు, మెయింటెనెన్స్ అంటూ ఆర్డర్ చేస్తే ఎప్పుడన్నా సంపాదిస్తే నీకు మెయింటెనెన్స్ రెగ్యులర్‌గా రావడానికి అవకాశం ఉంది. నీకు ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయడానికి ఈ కేసు ఉపయోగపడుతది. అర్థమవుతుందా?
ఓకే, అర్థమవుతుంది మేడం.
ఓకే నాన్న. All the best. మీరు మళ్ళీ మాకు కాంటాక్ట్ చేయండి. నీకు అవసరమైతే లీగల్ ప్రొసీడింగ్స్ నా పర్సనల్ నెంబర్ ఇస్తారు. ఫర్దర్‌గా లీగల్‌గా ప్రొసీడ్ అవుదాం.
Okay madam.
సరేనా? ఆల్ the best నాన్న.
Okay.
Thank you అండి. Thanks for calling.
Madam, అన్ని కేసులు అట్లా ఫ్రీగా మనం సజెస్ట్ చేయలేం. మీకు ఇందాక అదే చెప్పాను లీగల్ ప్రొసీడింగ్స్. కానీ కొన్ని సెన్సిటివ్‌గా అనిపిస్తాయి. పాపం ఆ అమ్మాయి ప్రాణం తీసేసుకోవడానికే రెడీ అయిపోతుంది. అ అట్లానే అందరూ బ్లాక్‌మెయిల్ చేస్తే అందరికీ చేయలేం. ఇక్కడ అమ్మాయి మా జ్యూరిస్డిక్షన్‌కి దగ్గరలో అంటే హైదరాబాద్‌లోనే ఉంది కాబట్టి అట్‌లీస్ట్ నేను ఏదో ఒక జూనియర్ తోటి డ్రాఫ్ట్‌లు అవన్నీ మనం చేసి పంపించినా వాళ్ళ నామినల్ ఎక్స్‌పెన్సెస్ తోటి ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇందులో మనం సర్వీస్ ఇద్దాం.
That was amazing అండి. అసలు మామూలుగా ఈ సర్వీసే సొసైటీకి మీరు ఇస్తున్నారంటే, అందులో ఇట్లాంటి సర్వీస్ కూడా మీరు స్టార్ట్ చేస్తున్నారంటే that was awesome అండి. అందుకే మహాలక్ష్మి అంటే ఎక్కడో ఉండరు, ఇట్లా ఆ, మీ రూపాల్లో ఉంటారని చాలా మంది నమ్ముతూ ఉంటారు కూడా.
అంటే ప్రొఫెషన్‌లో పర్సనల్‌గా తీసుకోకూడదు ఏది. నాకు ఫస్ట్ నుంచి మై అదొక మైనస్.
ఉమ్.
కేసెస్ కొంచెం పర్సనల్‌గానే తీసుకుంటాను.
ఉమ్.
అట్లానే అన్ని చోట్ల మనం ఫ్రీ సర్వీస్ చేయలేకపోయినా మనల్ని నమ్ముకోనంటూ కాల్ చేశారు కాబట్టి ఆ అమ్మాయి ఫైనాన్షియల్‌గా చాలా వీక్‌గా ఉంది.
అబ్బా. ఉమ్.
అట్‌లీస్ట్ లీగల్‌గా ఉంటే బతికిద్దని నా ఆశ అంతే.
అసలు చాలా చాలా భయపడితో కాల్ చేసింది, ధైర్యంతో ఎండ్ చేసింది తన కాల్.
ఆ! లీగల్ సపోర్ట్ ఇస్తే. ఆ! ఆ! లా లాస్ట్‌లో కొంచెం హ్యాపీగా, ఎందుకంటే సూసైడ్ చేసుకొని ప్రాణాలు ఈ ఈ సమస్యలన్నీ కొంతకాలమే.
<laughs>
వన్స్ ఒకసారి అవి తీరిపోయినాక రిలాక్స్‌గా ఉండొచ్చు. ఆ క ఆ సమస్యకు కొంచెం టైం సాల్వ్ అయ్యేదాకా కూడా టైం ఇవ్వట్ల. షార్ట్ టైమ్‌లో డెసిషన్. ఒక నైన్ ఇయర్స్ బాబు ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేయడం చూసాడు అంటే నాకు ఒళ్ళు జలదరిస్తుందండి. తల్లి లేకపోతే ఎట్లా? దేవుడు ఎట్లాగో చంపేస్తాడు.
వీళ్ళకి వీళ్ళే చచ్చిపోవడం ఎందుకు? అది కొంచెం.
కానీ నేను కూడా చాలా ఎమోషన్ అయ్యాను మేడం, మీరు చెప్తుంటే అట్లా చాలా బాగా చెప్పారు మ్యామ్. తనకే కాదు చాలా మంది కుటుంబాలకి ఇది heart touching show and episode అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.